నమస్తే, నేను ప్రశాంత్. కేటీఆర్ గారు చేసిన ట్వీట్ ఇప్పుడు చాలా వైరల్గా మారింది. అయితే కేటీఆర్ గారు చంద్రబాబు గురించి అయితే ట్వీట్ చేయడం జరిగింది. ఇంతకీ అసలు ఏం ట్వీట్ చేశాడు? ఇప్పుడు ఇదైతే చాలా చర్చనీయాంశంగా మారింది. అసలు ఏం ట్వీట్ చేశాడు? దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, కేటీఆర్ గారు చంద్రబాబు గారికి thanks అంటూ ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. ఇంతకీ అసలు ఏం ట్వీట్ చేశారు? ఇప్పుడు ఇది చాలా చర్చనీయాంశంగా మారింది. అసలు ఏంటి?
ఇప్పుడు కేటీఆర్ గారు ఎప్పుడు కూడా తనకు అనుకూలమైనటువంటి అంశాలని చాలా చాకచక్యంగా తీసుకుంటాడు, తన అనుకూలంగా మలుచుకుంటాడు. తనకు అనుకూలం ఉన్నటువంటి అంశాలని ఇమీడియట్గా వాటిని గ్రాస్ప్ చేసేసి పబ్లిక్లోకి తీసుకెళ్ళి పొలిటికల్గా గెయిన్ చేయాలని చెప్పి అనుకునేటువంటి లీడర్ ఎవరైనా ఉన్నారంటే ఫస్ట్ కేటీఆర్ గారు ఉంటారు. తాజాగా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ఒక రివ్యూ మీటింగ్ పెట్టి ఆయా రాష్ట్రాల యొక్క ఆర్థిక పరిస్థితిని అన్నింటినీ కూడా చెప్తూ తెలంగాణ ఇప్పుడు భారతదేశంలోనే నెంబర్ 1 పర్ క్యాపిటా ఇన్కమ్ కలిగినటువంటి రాష్ట్రం అని చెప్పి చెప్పారు. దానికి కారణం ఏంటంటే ఈ పర్ క్యాపిటా ఇన్కమ్ పెరగాలంటే కనుక స్థిరమైనటువంటి ప్రభుత్వం ఉండాలి, ఒక దశాబ్ద కాలం పాటు ఉంటేనే అది సాధ్యము అని చెప్పి ఆయన అన్నారు. జనరల్గా అన్నారు. జనరల్గా అంటూ భారతదేశంలో ఇప్పుడు హయ్యెస్ట్ గ్రోత్ రేట్ ఉన్నటువంటి స్టేట్ ఏంటంటే ఒరిస్సా ఉంది. ఒకప్పుడు ఒరిస్సా వెనకబడి ఉండేది, ఇప్పుడు హయ్యెస్ట్ ఉంది. అటు స్థిరమైనటువంటి ప్రభుత్వాలు ఉన్న కాలంగానే ఇది సాధ్యమైంది అని చెప్పి చెప్తూ తెలంగాణను కూడా ఉదహరించారు. తెలంగాణ పర్ క్యాపిటా కూడా ఇప్పుడు బాగుంది, నెంబర్ 1 ఉంది భారతదేశంలో. దానికి కారణం ఏంటంటే 10 సంవత్సరాల పాటు స్థిరమైనటువంటి ప్రభుత్వం ఉండేలాగా అక్కడ ఉండే ప్రజలు నిర్ణయం తీసుకున్నారని క్యాజువల్గా చెప్పారు. దాన్ని అనుకూలంగా మార్చుకొని కేటీఆర్ గారు thanks Chandrababu Naidu గారు, నిజాలు చెప్పారు మీరు, అయితే మీ శిష్యుడికి ఇంకా అర్థం కావట్లేదు, మీ శిష్యుడికి అవగాహన కల్పించండి మీరు అని చెప్పి ఒక ట్విస్ట్ ఇచ్చాడు ఆయన. ఎవరు శిష్యుడు? రేవంత్ రెడ్డి గారు.
రేవంత్ రెడ్డి గారు.
అదే కేటీఆర్ గారి యొక్క విరుపుడు, రాజకీయపరమైనటువంటి చమత్కారాలు, రాజకీయపరమైనటువంటి వ్యంగ్యాస్త్రాలు అన్నీ ఆయన దగ్గర ఉంటాయి.
అవును
చంద్రబాబు నాయుడు గారు kcr గారిని అలాగే కల్వకుంట్ల ఫ్యామిలీని విమర్శించిన సందర్భాలు అనేక ఉన్నాయిగా.
అవును.
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైలుకి నిరాధారణ కేసులో పంపించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని సూపర్ బ్రో మంచి సినిమా చూపించామని చెప్పి ఆయన ఎక్స్ ఖాతాలో ట్వీట్ చేశాడు ఈయన. మరి అదే చంద్రబాబు నాయుడు గారిని ఈ మధ్యకాలంలో ప్రశంసిస్తున్నారు. ఎందుకు అంటే నాలుగేటైనా తిరుగుతుంది, అనుకూలంగా ఉన్నప్పుడు అనుకూలంగా ఉంటుంది, లేనప్పుడు అధికారం లేనప్పుడు ఇంకో రకంగా ఉంటుంది. అధికారంలో ఎవరుంటే వాళ్ళు పాట పాడటం, లేదంటే అనుకూలంగా ఉన్నప్పుడు అనుకూలంగా మాట్లాడినప్పుడు, అంటే వాస్తవాలను మాట్లాడినప్పుడు, లేదంటే అనుకూలంగా మాట్లాడినప్పుడు వాటిని కూడా వాళ్ళకి అనుకూలంగా మలుచుకుంటాడు.
మరి చంద్రబాబు నాయుడు గారు గ్రోత్ రేట్ చెప్పాడు, బాగానే ఉంది. మరి అప్పుల విషయం కూడా చెప్పారు కదా, అది ఎందుకు చెప్పలేదు?
అవును
ఇప్పుడు కేటీఆర్ గారు 10 సంవత్సరాల పరిపాలనలో చేసినటువంటి అప్పుల గురించి కూడా చెప్పారుగా. తెలంగాణలో దాదాపు 8 లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చెప్తుంది కదా, నిజమేగా?
అవును.
పర్ క్యాపిటల్ ఇన్కమ్ కనిపిస్తుంది, ఓకే. మరి అప్పుల సంగతి ఏంది? రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు? శ్వేతపత్రం విడుదల చేశారు కదా అసెంబ్లీలో. శ్వేతపత్రం విడుదల చేసి ఏం చెప్పారు? అప్పులు కట్టడానికి కూడా రెవెన్యూ సరిపోవట్లేదు, వచ్చేటువంటి ఇన్కమ్ వీళ్ళేదో లంకి బిందెలో ఉంటాయని చెప్పి నేను అనుకుంటే ఒట్టి కొండలు ఉన్నాయి ఇక్కడ చూస్తే అని చెప్పి చెప్పారుగా. మరి అది ఎందుకు తీసుకోవట్లేదు? పైగా శ్వేతపత్రం విడుదల చేశారు కదా, దాంట్లో కాళేశ్వరంలో ఎంత దుర్వినియోగం జరిగింది, తర్వాత విద్యుత్ ఒప్పందాలు ఎంత జరిగింది, ఇవన్నీ పొందుపరిచారుగా. మరి వాటి గురించి ఎందుకు మాట్లాడట్లేదు? పర్ క్యాపిటా పెరగడానికి కారణం ఏంటి? తెలంగాణలో పర్ క్యాపిటా ఉండటానికి కారణం ఏంటి? అసలు పర్ క్యాపిటా అనేది తలసరి ఆదాయం అనేది అసలు శాస్త్రీయబద్ధంగా అభివృద్ధికి చిహ్నం కాదనేది ఆర్థికవేత్తలు అమృత్ సేన్ లాంటి వాళ్ళు చెప్పేటువంటి మాట.
అవును.
ఎందుకనంటే, ఎందుకు చెప్తారంటే అలా, ఇప్పుడు హైదరాబాద్లో the richest ఎవరన్నా ఉన్నారని అంటే చాలామంది ఉన్నారు హైదరాబాద్లో. హైదరాబాద్ బేస్ చేసుకుని ఇప్పుడు మనకి మెగా సినిమా ఫీల్డ్లో తీసుకుంటే సినిమా మెగాస్టార్ చిరంజీవి ఆస్తులు, చిరంజీవి ఇన్కము, ప్రభాస్ ఇన్కము, లేదంటే జూనియర్ ఎన్టీఆర్ ఇన్కము, లేదంటే అల్లు అర్జున్ ఇన్కము, నాగార్జున ఇన్కము, ఆటో వేసుకున్న అతను వాళ్ళ ఇన్కము, ఇవన్నీ కలిపి లెక్కేస్తారు పర్ క్యాపిటా అంటే.
నాగార్జున గారు.
ఇప్పుడు సపోజ్ ఒక 10 మంది ఉన్నారు, 10 మందిలో 8 మంది కోటీశ్వరులు అయితే ఇద్దరు ఆటో వేసుకోనో లేదంటే కూరగాయలు అమ్ముకుంటా బతికే వాళ్ళు, వాళ్ళ ఆదాయం 100 రూపాయలు ఉందనుకో, వీళ్ళ ఆదాయం 1000 రూపాయలు ఉందనుకో, 1000 + 100 1100 డివైడెడ్ బై 10 వేస్తారు. అప్పుడు సరాసరి చేస్తారు, అంటే 10 మందికి డివైడ్ చేస్తారు. కేటీఆర్ గారికి అర్థం కాని ఏంటంటే, కేటీఆర్ గారు అందుకే ఎప్పుడు కూడా నిజాలు చెప్పరు. ఆయన కల్లగుంట ఫ్యామిలీలో ఉండేటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మాదిరిగా నిజాలు చెప్పరు అనేది బీజేపీ, కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ అన్నీ చెప్తుంటుంది. అలాంటి విషయాలు చెప్పరు. ఇప్పుడు ఆయన అనుకూలంగా ఆయన అన్నటువంటి మాటల్ని, చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి మాటల్ని అనుకూలంగా మలుచుకుని ప్రచారం చేసుకుంటున్నాడు కేటీఆర్ గారు. ఇప్పుడు తలసరి ఆదాయము పర్ క్యాపిటా తెలంగాణలో ఎందుకు ఎక్కువ ఉంది? హైదరాబాద్ ఉంది కాబట్టి పర్ క్యాపిటా ఉంది. హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళ ఇన్కమ్ అంతా ఎక్కడో మారుమూరు గ్రామంలో, ఆదిలాబాద్ జిల్లాలో ఉండే తండాల్లో ఉండేటువంటి వాళ్ళకు కూడా చూపిస్తున్నారు. అంటే వాళ్ళ ఇన్కమ్ వాళ్ళకు వచ్చేటువంటి సంవత్సరానికి వచ్చేటువంటి 10,000 20,000 సంవత్సరానికి వందలో వేల కోట్లు సంపాదించేటువంటి వాళ్ళు వాళ్ళ దాన్ని లెక్కేస్తున్నారు. లెక్కేసి పర్ క్యాపిటా చెప్తున్నారు.
ఇది అసలు సైంటిఫిక్ కాదు, శాస్త్రీయం కాదు అని చెప్పి అమృత్ సేన్ లాంటి ఆర్థికవేత్తలు ఆయన జీవితాంతం చెప్పారు.
అవును
ఆయన ఎప్పుడు పర్ క్యాపిటాని మీరు క్రైటీరియా తీసుకోవద్దు అని చెప్పి చెప్పారు. మానవాభివృద్ధి సూచిక అనే ఒకటి ఉంటుంది, దాన్ని మీరు బేస్ చేసుకొని కనుక మీరు లెక్కేసి చెప్తే అప్పుడు వాస్తవ అభివృద్ధి ఏందనేది తెలుస్తుందని చెప్పి ఆయన చెప్పారు. మరి కేటీఆర్ గారికి తెలుసు అది. కేటీఆర్ గారికి మహామేధావి, ఆయన అమెరికాలో చదివి వచ్చారు, తర్వాత ఆయనకు అన్నీ తెలుసు అని చెప్పి చెప్తారు. ఇలాంటి ఆయనకి పర్ క్యాపిటా ఎలా లెక్కేస్తారని తెలీదా? తెలంగాణలో పర్ క్యాపిటా ఎందుకుంది హైయెస్ట్ అనేది తెలీదా? పర్ క్యాపిటా ఎక్కువ ఉంది కాబట్టి తెలంగాణ అభివృద్ధి చెందింది, తెలంగాణ టాప్ ఇండియాలో అని చెప్పి చెప్తుంటే అది గొప్పగా చెప్తున్నాడు ఆయన. మరి తెలంగాణలో రూరల్ ఏరియాలో ఈ మధ్య వచ్చినటువంటి డేటా ప్రకారం అత్యంత పేదరిక కుటుంబాలు ఉండేటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే తెలంగాణ భారతదేశంలో ఫస్ట్ ఉంది. అత్యంత అప్పులు భారం మోస్తున్నటువంటి కుటుంబాలు ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం ఏదంటే తెలంగాణ అని చెప్పి ఇటీవల కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి నివేదికల్లో ఉంది. అది చూడాలి కేటీఆర్ గారు. ఈ మధ్యనే వచ్చింది, అది 3 వారాల క్రితం వచ్చింది.
అవును
ఆయా రాష్ట్రాల్లో అత్యంత అప్పులు ఉన్నటువంటి కుటుంబాలు దేంట్లో ఉన్నాయని చెప్తే తెలంగాణలో అత్యంత అప్పులు ఉన్నటువంటి కుటుంబాలు ఉన్నాయని చెప్పి ఇచ్చినటువంటి రిపోర్టు. ఆ రిపోర్టుని చూసి కేటీఆర్ గారు మాట్లాడితే బాగుంటుంది. పైగా ఆయన ట్వీట్ చేస్తూ సక్రమంగా చేశారా, మీ శిష్యుడికి చెప్పండి అని అంటున్నారు. రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు, చంద్రబాబు నాయుడు శిష్యుడు అని చెప్పి ఎవరన్నా అంటే చెప్పు తీసుకొని కొడతానని చెప్పి అన్నాడు రేవంత్ రెడ్డి గారు.
అవును
అన్నారా లేదు ఈ మాట? నేను సమకాలీకుడిని, ఆయన శిష్యుని కాదని చెప్పి చెప్పాడు.
అవును.
ఈయనేమో ట్వీట్ చేస్తూ ఆ ట్వీట్ని శిష్యుడికి తెలియజేయమని చంద్రబాబు నాయుడు గారు సూచించారు.
<laughs>
పోనీ ఏదైనా వాస్తవం ఉందా సైంటిఫిక్గా ఆయన చెప్పిన దాంట్లో? అది లేదు. మరి ఇలాంటి కేటీఆర్ గారిని ఎలా అర్థం చేసుకోవాలి తెలంగాణ సమాజం అనేది వాళ్ళకు వదిలిపెట్టేద్దాం.
Thank you sir.